ఎమ్మిగనూరు నియోజకవర్గానికి చెందిన ఇరవై రెండు మంది బాధితులకు ఆరు పాయింట్ తొమ్మిది లక్షల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే డాక్టర్ వివి జయనాగేశ్వరరెడ్డి అందజేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నూట ఎనభై ఎనిమిది మంది బాధితులు ఒకటి పాయింట్ యాభై తొమ్మిది కోట్ల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందుకున్నారని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కుర్ని కార్పొరేషన్ చైర్మన్, మండల పార్టీల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కౌన్సిలర్ గారు కృష్ణ ఉండాల. ఆలహరి నాగరాజన్న
వెడల్పు వెడల్పు ఇది నువ్వు ఎలా నర్సాబనా ఇక్కడ చూడు.
ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు సార్. తదుపరి కురువ మల్లిపేట్ల రంగస్వామి, కోటకల్ పంచాయత్ సార్, బోడుబండ విలేజ్, సురేష్ చౌదరి గారు అన్న రంగ దగ్గర కేటంటే సార్ రైట్. తదుపరి సార్ షేక్ అబ్దుల్లా పులుమాల కృష్ణ ఉండాల. ముప్పై ఎనిమిది వేల ఏడు వందల రూపాయల చెక్ సార్ ఇది. తదుపరి కురువ వీరేష్ యాభై రూపాయల చెక్ ఇది. తర్వాత బోయ రామ, మరొకసారి చెప్తున్నామన్నా రెండు చెక్కులు ఉన్నాయి. హలో పార్లపల్లి సార్ చెక్ అది. కురువ వీరేశమ్మ కొడుకు వచ్చినాడు సార్, అధ్యక్షుడు వారు దగ్గర ఉన్నాడు సార్. కేటీ వెంకటేశ్వర అన్న, రాజేష్ అన్న ముందర కొంచెం వెనక్కి రా, వెనక్కి రావాలి.
వెంకటేశ్వర వెడల్పునండి, వెడల్పు వెడల్పునండి
చెక్కులు తీసుకొని ఎవరు పోవద్దన్న.
అన్నా
ఒకటే సార్ అది ఒకటి.
అన్నా ఇక్కడ చూడండి.
తదుపరి కందనాథ్ సార్.
సోదరులే అడ్జస్ట్ చేసుకోవాలి కొద్దిగా దయ ఉంచి. కొద్దిగా వెనక నుంచి పోతే.
ఈరోజు ఇరవై రెండు మందికి ఈ సీఎం సహాయం ద్వారా చెక్కులు పంపిణీ చేయడం జరిగింది సార్. ఈరోజు ఒక్కరోజే ఆరు లక్షల రెండు వేల మూడు వందల ఎనభై ఏడు రూపాయలు సీఎం సహాయ నిధి అందింది. లబ్ధిదారులకు గాను ఒక కోటి యాభై తొమ్మిది లక్షల రూపాయలు స్వయాన మీ చేతుల మీదుగా లబ్ధిదారులు. చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఖర్చు పెట్టుకుని వైద్యానికి ఆసుపత్రిలో ఈరోజు కొద్దిగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి సహాయం అందించాలని చెప్పి ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ ఏదైతే ఉందో ఈ దినానికి అక్షరాల కోటి యాభై తొమ్మిది లక్షల రూపాయలు నూట ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులకు మన ఎమ్మిగనూరు నియోజకవర్గం ఇచ్చినందుకు ప్రత్యేకంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువనేత నారా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నారా లోకేష్ గారి నాయకత్వం.
ఈరోజు దాదాపుగా మీరు చూసినప్పుడు ఎక్కడికి పోయినా కూడా మీరు గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ముఖ్యమంత్రి ఇచ్చిన చెక్కులు బౌన్స్ అయినటువంటి పరిస్థితి. ఈరోజు ప్రతి పేదవాడికి టంచనగా ఇచ్చినటువంటి చెక్కు ఈరోజు మనం క్లెయిమ్ చేసుకుంటే ఇబ్బంది కలగకుండా
ఇచ్చినటువంటి పరిస్థితి. మరొక్కసారి మేమందరం కూడా ముఖ్యమంత్రి వర్యులకు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు పేరు పేరున ఇక్కడ తీసుకున్న లబ్ధిదారులందరూ తెలియజేస్తున్నాం, తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.